హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. రుద్రాని అన్న మాటలకి రాజ్ చాలా బాధపడుతూ ఉంటారు. ఇటువైపు సుభాష్ కూడా చాలా గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటారు. అపర్ణాదేవికి చాలా షైగా లైక్ తనకి చాలా అవమానించినట్లు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇందిరాదేవి రుద్రానితో, రుద్రాని, సమయం సందర్భం అనేది ఉండాలి కదా, నోటికి ఏదొస్తే అది మాట్లాడేయడమేనా అని అడుగుతారు ఇందిరాదేవి. అది కాదమ్మా, నేను చెప్పింది కరెక్టే కదా, నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పుందా చెప్పు అని అంటుంది రుద్రాని. ఇంకా వెంటనే కావ్య, చూడండి రుద్రాని గారు, మీరెన్నన్నా ఈ సమాజం ఎన్ని అన్నా నా భర్త ఏంటి అనేది నాకు తెలుసు, నా భర్త ఎలాంటి వారో నాకు తెలుసు, ఆయన ఏం తప్పు చేశారో చెయ్యలేదో అనేది కూడా నాకు తెలుసు. ఇంకా నేరం నిరూపణ కాలేదు, నేను ప్రయత్నిస్తూనే ఉన్నాను. కాబట్టి మీరు ఈ విషయంలో జోక్యం చేసుకోకపోవడమే మంచిది అని అంటుంది కావ్య. హా, నువ్వు ఎన్నైనా చెప్తావులే అని అంటుంది రుద్రాని. రుద్రాని, తను రాజ్ భార్య, తనకే లేనప్పుడు, తనకే ఎలాంటి బాధ లేనప్పుడు నువ్వెందుకు మధ్యలో వస్తున్నావు అని అడుగుతుంది అపర్ణ. ఇంకా ఒక్కసారిగా సైలెంట్ అయిపోతుంది రుద్రాని. అత్తయ్య, తీపించుకున్న పరువు చాలు, ఇంకా సైలెంట్గా ఉండండి, లేకపోతే మీకు ఇక్కడే ఇక్కడే జరగాల్సిన సన్మానం జరిగిపోతుంది. ఆ రాజ్, మా అత్త ఎప్పుడూ అంతేలే, తన మాటలు నువ్వు పట్టించుకోవద్దు, నువ్వు కావ్యని ఆశీర్వదించు రాజ్ అని అంటుంది ఇంకా స్వప్న అయితే. రాజ్ మాత్రం ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. కావ్య రాజ్ వైపు చూస్తూ ఉంటుంది. ఇంకా ఏమి అనకుండా రాజ్ పాపం సైలెంట్గా తన బెడ్రూమ్లోకి వెళ్ళిపోతాడు ఆ అక్షింతలు వేయకుండా. ఇటువైపు స్వప్న, ఇప్పుడు ఇప్పుడు నీ కళ్ళు చల్లబడ్డాయా అత్తయ్య, దీనికోసమే కదా ఇంట్లో పెద్ద గొడవ పెట్టింది, ఛీ అసలు మీరు మనిషేనా అని అంటుంది స్వప్న. ఏయ్ ఏంటి మా మమ్మీని ఏది పడితే అది అంటున్నావు, ప్రెగ్నెంట్వి కాబట్టి వదిలేస్తున్నా, లేకపోతే అని అంటాడు రాహుల్. ఏం చేస్తావు, ఏం చేస్తావు, ఏం చెయ్యగలరు? నిజంగా నీకంత దమ్ము ధైర్యం ఉంటే బయటికి వెళ్ళి కష్టపడి చూపించు. ఇంట్లో 24 గంటలు కూర్చొని ఎవరితో పడితే వాళ్ళతో వెళ్తూ హోటళ్ళకి పబ్బులకి వెళ్ళి ఎంజాయ్ చేసుకోవడం కాదు జీవితం అంటే అని అంటుంది స్వప్న. అబ్బా ఇప్పుడు గొడవ ఎందుకు, రేయ్ నువ్వు ఆశీర్వదించు అని అంటారు ఇంకా ఇందిరాదేవి అయితే. రాహుల్ స్వప్నని ఆశీర్వదిస్తారు. నీ చేత్తో మంచి మాటలు కోరుకో అని ఇంకా స్వప్న అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా అనామికకి అక్షింతలు ఇచ్చేసి పంతులు గారు కూడా వెళ్ళిపోతారు. ఇంకా అనామిక అలా కళ్యాణ్ దగ్గరికి వెళ్తుంది. ఇది ఇలా ఉండగా రాజ్ చాలా రూమ్లోకి వచ్చి బాధపడుతూ ఉంటారు. ఏంటండి మీ అత్తయ్య మాట్లాడిన మాటలకి బాధపడుతున్నారా అని అడుగుతుంది కావ్య.
లేదు, నేనెందుకు బాధపడాలి? అయినా ఇవన్నీ డాడ్ అనిపించుకోవటం లేదు. ఆయన తరపున నేను ఈ అవమానాన్ని పడుతున్నాను. ఇంకా నిజం చెప్పాలంటే నాకు కాస్త సంతోషంగా ఉంది. ఈ మాటలన్నీ ఒకవేళ డాడ్ని అత్తయ్య అంటే డాడ్ ఖచ్చితంగా ఫీల్ అవుతారు. కాబట్టి ఈ విషయంలో నేను ఎలాంటి గిల్టీగా ఫీల్ అవటం లేదు అని అంటాడు రాజ్. మీరు చాలా మంచివారు, నాకు మీ ఆశీర్వాదం కావాలి. నేను వెళ్తున్న పని సక్సెస్ఫుల్గా జరగాలని నన్ను ఆశీర్వదించండి అని అంటుంది కావ్య. చూడు, నువ్వు చేస్తున్న పని నాకు నచ్చటం లేదు. నువ్వు ఆ మాయని వెతకడమే నాకు ఇష్టం లేదు. అలాంటిది నేను నిన్ను ఆశీర్వదించడం కుదరదు అని అక్కడి నుండి వెళ్ళిపోవాలనుకుంటాడు రాజ్. కానీ ఆ బాబు ఉయ్యాలలో ఏడుస్తూ ఉంటాడు. అయ్యో ఏమైంది నాన్న అని కావ్య వెళ్ళి ఎత్తుకుంటుంది బాబుని. నాకివ్వు బాబుని అని బాబుని తీసుకోవాలనుకుంటాడు రాజ్. పర్లేదు నేను ఎత్తుకుంటాను అని అంటుంది కావ్య. అలా ఇంకా బాబుని తీసుకునే ప్రాసెస్లో బాబు చెయ్యి గట్టిగా తగులుతుంది రాజ్కి. ఇంకా రాజ్ చేతిలో ఉన్న అక్షింతలైతే కావ్యపై పడతాయి. అలా రాజ్ ఇన్ ఇండైరెక్ట్ వే కావ్యని ఆశీర్వదిస్తారు. చూసారా, ఈ బాబు కూడా నాకే సపోర్ట్గా ఉన్నాడు. ఎంతైనా మా మరిది కారు కదా, సరే ఎత్తుకోండి అని ఇచ్చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఏరా ఎందుకు ఇలా చేశావు అని అడుగుతాడు రాజ్ బాబుని. బాబేమో రాజ్ వైపు చూస్తూ నవ్వుతూ ఉంటాడు. వీడెప్పుడు ఇంతే, ఏడుస్తాడు లేకపోతే ఇలా చేస్తూ ఉంటాడు అని బాబుని ఆడిపిస్తూ ఉంటాడు రాజ్. ఇది ఇలా ఉండగా కావ్య ఇంకా బయటికి వెళ్తుంది మాయని వెతకడానికి. అప్పు కావ్యని వచ్చి మీట్ అవుతుంది. అక్క, నిజంగా నిన్న పరిస్థితి తలుచుకుంటుంటే చాలా భయమేసిందే, బావ ఉన్నాడు కాబట్టి సరిపోయింది అని అంటుంది అప్పు. అప్పు, నాకేమీ అవ్వదు, మా వారే నాకు కొండంత ధైర్యం, ఆయనుండగా నాపై ఈగ కూడా వాలనివ్వరు. సరే ఇప్పుడు ఏం చేద్దాం అని అంటుంది కావ్య. అక్క, అయినా అదంతా ఫేక్ అడ్రస్సే, నేను కనుక్కున్నాను, తను అక్కడ లేదు అని అంటుంది అప్పు. ఇదంతా కావాలనే చేస్తున్నారక్క అని అంటుంది అప్పు. ఎంత కావాలని చేసినా నాకు ఇంకొన్ని తెలుసులే అప్పు, అయినా తన ఇంటి అడ్రస్ నాకు తెలుసు, వెళ్లే దారిలోనే నేను కిడ్నాప్ చేయబడ్డాను, ఇప్పుడు తనక్కడికి వెళ్తే ఖచ్చితంగా దొరుకుతుంది అని అంటుంది కావ్య. అక్క మళ్ళీ ఆ బస్తీకా వద్దే అని అంటుంది అప్పు. అప్పు, ఆ కిడ్నాప్ చేసిన కిడ్నాపర్లు ఇప్పుడు జైల్లో ఊచలు లెక్క పెడుతున్నారు, ఇంకా మనం ఎవరి కోసం భయపడాలప్పు? చూడు, మనం ఆడవాళ్ళం, మనకి స్వాతంత్రం అనేది అవసరం. వీళ్ళు భయపెడతారు, వాళ్ళు భయపెడతారు, వీళ్ళిలా చేస్తారు, వాళ్ళిలా చేస్తారని మనం ఇంట్లో తలుపులు మూసుకొని కూర్చుంటామా? లేదు కదా. కాదు, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్ళాలి, ఎంతైనా కష్టపడాలి. నా ప్రశ్నకి సమాధానం దొరికేంత వరకు నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఏం పర్లేదు, రా అప్పు వెళ్దాం అని ఇంకా అప్పు అండ్ కావ్య అయితే ఆ బస్తీలో ఎక్కడైతే లైక్ అడ్రస్ ఉంటుందో ఆ ఇంటికి, మాయా వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి ఇంకా ఇల్లు అయితే లాక్ చేసి ఉంటుంది. అక్క నేను చెప్పినా కదే, ఆమె ఇక్కడ ఉండదు, నెలకి 10 లక్షలు తీసుకుంటుంది, అలాంటప్పుడు ఈ బస్తీలో ఉండాల్సిన అవసరం దానికేముందే అని అంటుంది అప్పు. ఇంకా కావ్య అయితే ఆలోచనలో పడుతుంది. లేదప్పు, ఆవిడ నాకు అడ్రస్ కరెక్ట్గానే ఇచ్చింది, ఆ మాయ ఈ ఇంట్లోనే ఉంటుంది, నేను చుట్టుపక్కల వాళ్ళని అడిగి వస్తానాగు అని ఇంకా మాయ గురించి అడుగుతూ ఉంటుంది కావ్య. చుట్టుపక్కల మాయ అనే ఆవిడ ఇందులో ఉండాలి మీకు తెలుసా, ఇంట్లో ఉండేవాళ్ళు మీకు తెలుసా అని చెప్పి అందరినీ అడుగుతూ ఉంటుంది. కానీ ఎవ్వరూ తనకి సరైన సమాధానం అయితే చెప్పరు. మాయానా, ఆ అమ్మాయి పేరు మాయా అని కూడా మాకు తెలియదమ్మా, వస్తుంది వెళ్ళిపోతుంది, మళ్ళీ వస్తుంది వెళ్ళిపోతుంది, తను ఎక్కడికి వెళ్తుంది ఏం చేస్తుంది అనేది ఇన్నాళ్ళుగా ఇక్కడ ఉంటున్నాం మాకే తెలీదు అని చుట్టుపక్కల వాళ్ళు కూడా సరైన ఇన్ఫర్మేషన్ ఇవ్వరు మాయ గురించి. అక్క నువ్వు చెప్పినట్టు నేను సోషల్ మీడియాలో కూడా వెతికా, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ మొత్తం వెతికానే, కానీ తను ఏ సోషల్ మీడియాలో కూడా మనకి దొరకలేదు. ఆ మాయ పెద్ద మాయగత్తెలా ఉందే అని అంటుంది అప్పు. దొరుకుతుందప్పు, ఖచ్చితంగా దొరుకుతుంది, తను వచ్చేంత వరకు ఇక్కడే ఉందాం అని మాయా గురించి అప్పు అండ్ కావ్య అయితే వెయిట్ చేస్తూ ఉంటారు. ఇంకా అదే టైంకైతే ఒక అబ్బాయి వచ్చి పాపం అక్క మీకేమైనా టీ కావాలా అని చెప్పి ఇంకా ఈవినింగ్ అయిపోతుంది, అక్కడే ఉంటుందన్నమాట అప్పు అండ్ కావ్య. అక్క ఈ ఛాయ్ తీసుకోండి అక్క అని చెప్పి ఇంకా ఛాయ్ అయితే ఇస్తాడు పాపం ఆ అబ్బాయి అప్పుకి అండ్ కావ్యకి. ఏరా ఇక్కడేం పని చేస్తున్నావు అని అడుగుతుంది కావ్య. ఈ టీ షాప్లోనే పొద్దున్న సాయంత్రం పనిచేస్తూ ఉంటానక్క, ఇదిగో ఈ ఇంట్లో ఉండే ఆవిడ రోజు నాతో టీ తెప్పించుకునేవారు అని అంటారు. అవునా, నిజమారా, అంటే ఈ ఇంట్లో ఉండే ఆంటీ గురించి నీకు తెలుసా అని అడుగుతుంది కావ్య. ఆ తెలుసక్క, ఆవిడ వస్తూ ఉంటారు, నేను టీ ఇస్తాను, తాగుతారు, మళ్ళీ ఫోన్ చేస్తారు, ఏదో డబ్బులు కావాలి అది ఇది అని మాట్లాడతారు, తర్వాత మళ్ళీ వెళ్ళిపోతారక్క అని అంటాడు ఆ టీ షాప్ అబ్బాయి. అయితే తను ఎప్పుడిక్కడికి వస్తుందో నీకు తెలుసారా అని అడుగుతుంది అప్పు. ఆ తెలుసక్క, ఇప్పుడు టైం 4 అయింది కదా, తను ఇంకొక అరగంటలో వచ్చేస్తుందక్క, తన కోసం టీ రెడీ చేయాలి, అది కూడా స్పెషల్గా, సరే నేను వెళ్తున్నా అని చెప్పి ఇంకా వెళ్ళిపోతాడు ఆ అబ్బాయి. చెప్పానా ఇంకో అరగంటలో ఆ మాయ వస్తుంది, తన్ని తీసుకుని ఇక్కడిని మనం వెళ్ళాలి అని అప్పు అండ్ కావ్య గట్టిగా ఫిక్స్ అవుతారు. ఇది ఇలా ఉండగా మాయ అయితే ఒక కార్లో ఇంటికి రీచ్ అవుతుంది. ఇంకా మాయ అన్నీ చాలా కాస్ట్లీగా, ఎప్పుడు ఆ బస్తీకి సూట్ అవనట్టే కాస్ట్లీ శారీతో ఇంకా కాస్ట్లీగా కారు నుంచి కిందకి దిగుతుంది. రే చోటు చాయ్ తీసుకురా అని చెప్పి ఇంకా అలా లోపలికి వెళ్ళిపోతుంది ఆ మాయా అయితే. ఇంకా మాయా దగ్గరికి వస్తుంది ఇటువైపు అప్పు అండ్ కావ్య. ఇంకా వచ్చిన వెంటనే ఇద్దరు కలిపి డోర్ లాక్ చేసేస్తారు. ఇంకా కావ్య అప్పు ఇద్దరు మాయ వైపు చూస్తూ ఉంటారు. ఏయ్ ఎవరు మీరు, డోర్ ఎందుకు లాక్ చేశారు అని అడుగుతుంది. చెప్తా, చెప్పడానికే కదా డోర్ లాక్ చేసింది అని అంటుంది అప్పు. అసలు ఎవరు మీరు అని అడుగుతుంది. అదంతా చెప్తాం గానీ ముందు విషయం చెప్పు, నీ పేరు మాయానా అని అడుగుతుంది కావ్య. అవును నా పేరు మాయానే, అయితే ఏంటి అని అంటుంది. నువ్వు దుగ్గిరాల స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో వైజాగ్ బ్రాంచ్లో పిఏగా కొన్ని రోజులు పనిచేశావా అని అడుగుతుంది. ఒక్కసారిగా మాయా షాక్ అయిపోతుంది. ఏంటి స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఏంటి, నాకు తెలీదు, నేనేం పనిచేయలేదు అని అంటుంది. ఓ నువ్వేమీ పని చేయకుండా నువ్వేమీ తప్పు చేయకుండానే నీకు ఈ బస్తీలోకి ఈ కారు, ఒంటి మీద ఈ వాచ్, ఈ శారీ ఇవన్నీ వచ్చాయా అని అడుగుతుంది అప్పు. ఏం మాట్లాడుతున్నారు మీరు, ఇవన్నీ నా డబ్బులు, నా ఇష్టం, అసలు మీరెవరు అని తడబడిపోతూ ఉంటుంది మాయా. మేమెవరో చెప్తాం గానీ ముందు కూర్చో, కూర్చొని హ్యాపీగా టీ తాగాక మాకు ఒక ప్రశ్న చెప్పు, నువ్వు నిజంగా బాబు కన్న తల్లివేనా అని అడుగుతుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మాయా. ఏ బాబు అని అడుగుతుంది. ఏయ్ నాటకాలు ఆడావంటే నాలిక తీసేస్తా, నిజం చెప్పు అని అంటుంది అప్పు. ఏయ్ ఎవరసలు మీరు, హెల్ప్ అని గట్టిగా అరిచేలోపు ఇంకా గట్టిగా నోటికి ప్లాస్టర్ వేసేస్తుంది అప్పు. నిజం చెప్తే బ్రతికిపోతావు, నేనెవరో తెలుసా, కాబోయే పోలీస్ని, నాకు ఆల్రెడీ పోలీస్ వాళ్ళు ఫుల్ పవర్స్ ఇచ్చిర్రు. ఒకవేళ నువ్వు ఇప్పుడు నిజం చెప్పలేదనుకో నిన్ను ఎక్కడే శ్మశానంలో పాతి పెట్టేసినా అడిగే వాళ్ళు ఎవ్వరు ఉండరు, మర్యాదగా నిజం చెప్పు లేకపోతే అని అప్పు బెదిరిస్తుంది. అప్పు నువ్వు ఆగవే, చెప్పు, నేను ఎవరి మంచి కోసమో దేనికోసమో అడగటం లేదు, దుగ్గిరాల ఇంటి పరువుని కాపాడడానికి అడుగుతున్నాను. మా మావయ్య గారు పశ్చాత్తాప పడుతున్న బాధని చూసి నేను అడుగుతున్నాను. నువ్వు నిజంగా బాబు కన్న తల్లివే అయితే నీకు డబ్బు మీద ఎంత ఆసున్నా బాబుని విడిచి ఒక్క క్షణం కూడా ఉండలేవు. డబ్బు కంటే బాబే ఎక్కువ అని అనుకుంటావు. అలాంటిది ఇంత ధీమాగా ఇంత దర్జాగా బాబుని ఎవరో తెలియని వాళ్ళ ఇంట్లో ఎంత అయినా సరే దుగ్గిరాల ఇంట్లో వదిలేసి నువ్వు ఇక్కడ ఇలా ఉండడం, నెలకి 10 లక్షలు తీసుకోవడం ఏంటి అనేదే నాకు అర్థం కావటం లేదు. మర్యాదగా నిజం చెప్పు, నిజం చెప్తావా చెప్పవా అని అడుగుతుంది. అక్క ఇది ఇలాగాదే అని ఇంకా మెడ మీద కత్తి పెడుతుందనమాట అప్పు. వద్దు వద్దు చెప్తాను చెప్తాను అని నిజమంతా చెప్తుంది మాయా.
నేను నిజం చెప్తాను అని ఇంకా చెప్పడం అయితే స్టార్ట్ చేస్తుందనమాట మాయా. నిజం చెప్పాలంటే సుభాష్ గారు ఎలాంటి తప్పు చేయలేదు, ఆయన చాలా మంచివారు. నేనే వాళ్ళ వెనకాలన్న డబ్బును చూసి ఆ డబ్బుకి ఆశపడి ఇదంతా చేశాను. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే అని ఇంకా ఆ రోజు జరిగిందంతా ఇంకా సుభాష్కైతే కావాలనే నిద్రపోయేలా ఆ జ్యూస్లో మత్తుమందు కల్పిస్తుందనమాట ఇటువైపు మాయా. సో ఇంకా కొన్ని ఫొటోస్ తీసుకొని ఆయన్ని బెదిరించి ఇంకా ఆయన ఎంతకీ భయపడకపోయేసరికి ఒక బాబుని తీసుకురావాలనే ఐడియా వస్తుంది. సో బాబుని తీసుకువచ్చి తన బిడ్డ అని చెప్పి నిరూపించి లైక్ ఇంకా అలా అదంతా జరుగుతుందనమాట. సుభాష్ గారిని కావాలనే మోసం చేస్తుంది మాయా. మాయా కావాలనే ప్లాన్ చేసి మరి ఆ బాబు తన బాబులాగే క్రియేట్ చేసి మరి డబ్బులు నెల నెల తీసుకోవాలి, ఉన్న అమ్మాయిని అవ్వాలని చెప్పి పక్కడ్బందీగా ప్లాన్ వేస్తుందనమాట మాయా. ఇదంతా ఎక్కడ తన ప్రాణాలు తీసేస్తారోనని అప్పుకి కావ్యకి ఆ విషయాన్ని చెప్తుంది. ఇది సంగతి, నీ స్వార్థం కోసం నీ డబ్బు కోసం ఒక బాబు జీవితాన్ని మా మావయ్య గారి ఆలోచనలతో ఆడుకుంటావా? ఛీ, అసలు నువ్వు మనిషివేనా? నీకు నిజంగా డబ్బు కావాలంటే న్యాయమైన విధంగా వెళ్ళి కష్టపడు. ఈరోజు కాకపోతే రేపో ఎల్లుండో అయినా నీకు రావాల్సినంత డబ్బు వస్తుంది. అంతేకాని ఎలాగ సుఖంగా ఉండాలని షార్ట్కట్లో డబ్బులు రావాలని ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఏమవుతుందో నీకు ముందు ముందు తెలీదు అని ఇంకా చాలా తిడుతుందనమాట కావ్య. సారీ మేడం, అయినా మీరు ఎవరు, ఎందుకు ఇదంతా చేస్తున్నారు అని అడుగుతుంది మాయా. ఇంకా చెప్పడం స్టార్ట్ చేస్తుందనమాట కావ్య. నేను దుగ్గిరాల ఇంటి కోడలిని, నీకు రోజు డబ్బులు ఇస్తున్నారే రాజ్ గారు, వారి భార్యని. ఇప్పుడు నువ్వు ఒక పని చేయాలి, లేకపోతే నువ్వు చేసింది మోసమని, నువ్వు ఎంతో మోసం చేశావని నిన్ను పోలీసులకి పట్టిస్తా అని అంటుంది కావ్య. వద్దు, పోలీస్ స్టేషన్కి వద్దు అని అంటుంది మాయా. నువ్వు పోలీస్ స్టేషన్కి వెళ్లకుండా ఉండాలి అంటే నేను చెప్పినట్లు నువ్వు చేస్తే ఖచ్చితంగా నిన్ను పోలీసుల చేతికి వెళ్లకుండా చేస్తాను అని అంటుంది కావ్య. సరే, మీరు చెప్పినట్లే చేస్తాను, ఏం చేయాలో చెప్పండి అని అంటుంది మాయా. ఇది ఇలా ఉండగా నైట్ అయిపోతుంది. రుద్రాని ఈ ఛాన్స్ని మిస్ అవ్వకూడదు అని ఇంకా రుద్రాని అయితే అపర్ణాదేవి వాళ్ళతో అంటుంది. ఈ కావ్య పని తప్పించుకొని బయటే ఉంటుంది, నిరూపిస్తాను నిరూపిస్తాను అంటుంది, ఏం నిరూపిస్తుందో ఏంటో అని అంటుంది రుద్రాని. రుద్రాని, నీ నోటికి అద్దు అదుపు ఉండదా? కావ్య ఖచ్చితంగా రాజ్ నిర్ణయం ఏంటి, తను గెలిచిందా ఓడిందా అనే విషయాల్ని ఖరాఖండిగా తేలుస్తానని చెప్పింది. ఇవాళే ఇవాళే ఆ బిడ్డ కన్న తల్లిని తీసుకువస్తాను అని చెప్పింది. తన్ని ఎందుకు నువ్వు ఏం తీసుకువస్తుందో ఏమో అని రుద్రాని అనేలోపు, ఎందుకు రుద్రాని గారు అలా మాట్లాడుతున్నారు?
గెలుపోటముల గురించి పక్కన పెట్టండి, ఈ కావ్యకి ఓటమంటే ఏంటో తెలీదు, ప్రశ్నకి సమాధానం తెలుసుకోకపోవడం తెలీదు. ఎంత దూరం వెళ్ళైనా ఎవరినైనా తీసుకువచ్చే బాధ్యత ఎప్పుడూ నాకు ఉంటూనే ఉంటుంది. మీరు చెప్పినట్టే ఆ బాబు కన్న తల్లిని తీసుకువచ్చాను అని అంటుంది కావ్య. ఒక్కసారిగా సుభాష్, రాజ్, అపర్ణ అందరూ షాక్ అయిపోతారు. మాయా అని పిలుస్తుంది కావ్య. ఇంకా మాయ అలా నడుచుకుంటూ వస్తుంది. మాయను చూసిన రాజ్, సుభాష్ ఇద్దరు లేచి నించుంటారు. అందరూ ఇంకా ఒక్కటంటే ఒక్కసారిగా ఇందిరాదేవి గారు, రుద్రాణి గారు, అపర్ణాదేవి గారు అందరూ షాక్ అయిపోతారు. ఇంకా మాయ అలా కావ్య పక్కన వచ్చి నించుంటుంది. ఇంకా వెంటనే అపర్ణాదేవి మాయ దగ్గరికి వెళ్తుంది. తనేనా తనేనా ఆ బాబు కన్న తల్లి అని అడుగుతుంది. అవునత్తయ్యా అని అంటుంది కావ్య. ఎవరు నువ్వు? అసలు ఎందుకు ఇలా చేశావు? నీకు రాజుకి ఇంతకు ముందే పెళ్ళయిందని తెలీదా? ఎందుకు తప్పు చేశావు అని అడుగుతుంది అపర్ణ. మేడం, ఒకసారి నేను చెప్పేది వినండి. నేను చెప్పింది విన్నాక మీ నిర్ణయం మీరు తీసుకోండి మేడం అని అంటుంది మాయా. అపర్ణ, ఇప్పుడు తన్ని ఎందుకు నువ్వు అలా మాట్లాడుతున్నావు అని అడుగుతారు సుభాష్. మీరు ఆగండి, చెప్పు, ఏం చెప్తావో చెప్పు, తర్వాత మా నిర్ణయం మేము తీసుకుంటాం అని అంటుంది అపర్ణాదేవి. మేడం, రాజ్ సర్కి పెళ్ళయిందని నాకు తెలుసు మేడం, కానీ నేను పుట్టడమే పేదరికంలో పుట్టాను. నాకు డబ్బు కావాలనిపించింది, నేను కార్లు బంగ్లాల్లో ఉండాలనిపించింది, అందరిలా ఉన్నతంగా ఉండాలి అనిపించింది. అందుకే డబ్బుకి ఆశపడి రాజ్ సార్ ఎలాంటి తప్పు చెయ్యకపోయినా రాజ్ సార్ తప్పు చేశారన్నట్లు నేను అందరి ముందు నిరూపించాను మేడం అని అంటుంది మాయా. ఒక్కసారిగా అపర్ణ షాక్ అయిపోతుంది. ఇటువైపు సుభాష్ అండ్ రాజ్ కూడా షాక్ అయిపోతారు. అంటే నువ్వనేది అని అంటుంది అపర్ణ. అవును మేడం, రాజ్ ఎలాంటి తప్పు చెయ్యలేదు. నేను ఆయనకి జ్యూస్లో మత్తుమందు కల్పించాను, ఆయన తప్పు చేసినట్లు సృష్టించాను. అంతేకాని ఆయనకి నాకు ఆ బిడ్డకి ఎలాంటి సంబంధం లేదు మేడం. ఆ బాబు కూడా నా కన్న కొడుకు కాదు, అనాథ శరణాలయం నుండి తీసుకువచ్చిన బాబు. నాకు డబ్బులు కావాలని ఆ బాబుని ఎరగా వేశాను మేడం అని అంటుంది. ఒక్కసారిగా అపర్ణ, రాజ్ అందరూ షాక్ అయిపోతారు. ఛీ, ఇలాంటి మనుషులు కూడా ఉంటారని ఇప్పుడే అర్థమవుతుంది అని అంటుంది స్వప్న. ఇంకా రుద్రాని కూడా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. ఇటువైపు ఇందిరాదేవి గారు కూడా అలా సైలెంట్గా ఉంటారు. అపర్ణ, నిర్ణయం నీ చేతుల్లో ఉంది, ఇప్పుడు నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు అని అడుగుతుంది ఇందిరాదేవి. ఏం చేస్తానత్తయ్య గారు, నా బిడ్డ ఎలాంటి తప్పు చేయలేదు, నా నమ్మకం నిలబడింది. రాజ్ ఎలాంటి తప్పు చేయలేదని ఆ అందరి ముందు నిరూపించబడింది. కొంతమంది నోర్లు మూతపడ్డాయి అని ధాన్యలక్ష్మి అండ్ ఇందిరా రుద్రాని వైపు చూస్తూ ఉంటారు అపర్ణాదేవి. వీలైతే నన్ను క్షమించండి మేడం, ఇంకెప్పుడు మీ జీవితాల్లోకి రాను రాను అని ఇంకా వాళ్ళ వైపు చూసి నమస్కారం చేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మాయా. అలా ఇంకా కావ్య అయితే ప్రాబ్లంని సాల్వ్ చేస్తుంది. ఇటువైపేమో ఇంకా రుద్రాని అయితే బచ్చా మంచి ఛాన్స్ మిస్ అయిపోయింది అని అనుకుంటుంది. విన్నారుగా, చూశారు కదా, చూడు కావ్య, ఇన్నాళ్ళుగా ఒకరిపై పంతంతోనో ఒకరిపై కోపంతోనో నలుగురు ఏమనుకుంటారో అని మొహమాటంతోనో నేను నా కోడలిగా అంగీకరించాను. కానీ ఇప్పుడు నా మనస్ఫూర్తిగా నేను చెప్తున్నాను, ప్రపంచమంతా దోషి అని రాజ్ని అంటున్నా నువ్వు నీ భర్త వైపు స్టాండ్ తీసుకొని నీ భర్త ఎలాంటి తప్పు చేయలేదని ఎంతో దూరం వెళ్ళి ఆమెని పట్టుకొని వచ్చి ఇక్కడికి తీసుకువచ్చి నీ భర్త తప్పు లేదని నువ్వు నిరూపించావు. ఇంతకంటే మంచి భార్యని నా కొడుకుకి నేను నిజంగా తీసుకురాలేను. అత్తయ్య గారు ఇన్నాళ్ళు చెప్తున్న మాటలన్నీ నిజం. నా అహంకారాన్ని, నా ఈగోని పక్కన పెట్టి ఇప్పుడు నేను అందరి సమక్షంలో చెప్తున్నాను, కావ్య నా కోడలు అని అంటుంది అపర్ణాదేవి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఈ దుగ్గిరాల ఇంటి పెద్ద కోడలిగా ఈ పెద్ద కోడలు నా కోడలిని ప్రకటిస్తున్నాను అని కాన్ఫిడెంట్గా ధైర్యంగా చెప్తుంది అపర్ణాదేవి. ఇంక అపర్ణాదేవి మాటలు విని ఇందిరాదేవి వీళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ధాన్యలక్ష్మి, రుద్రాని వీళ్ళందరూ చాలా జెలస్గా ఫీల్ అవుతారు. అలా ఇంకా ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేస్తుంది కావ్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.